కొత్తనాడే తెచ్చుకున్నారా అని తిరుగుకుంటున్నాయి
ఇదిగో ఇలా నెయ్యాలి
ఒక్క సైడే పెడతారా అది?
రెండు సైడ్ నుంచి రాదు రెండు కాళ్ళు తొక్కాలి
ఇది ఒక సైడే ఉంటది ఇది అటెళ్ళి ఇటెళ్ళి వస్తా వస్తుంది
ఇటెల్లు వస్తుంది ఈ పోగు అటుకి వెళ్తుంది అటు నుంచి అల్లుకుని వస్తుంది ఇదిగో.
మళ్ళీ అటెళ్ళి మళ్ళీ అటు నుండే ఇటు వస్తుంది
ఇదిగో కుడికాలు తొక్కాలి ఎడమ కాలుకి ఈ కాలు తొక్కాలి అర్థమైందా కుడికాలు తొక్కాలంటే ఇది తొక్కాలి ఇదిగో ఇది తొక్కాలి కుడికాలు ఎడమ వెనకాల ఉన్నది ఎడమ కాలు తొక్కాలంటే ఇది తొక్కాలి రాసుకోండి
అది లాగితే ఇటు వస్తుందా? దాన్ని ఏమంటారు కింద?
జాగ్రత్త కూడా కాలు చూపిస్తుంది
ఏ జాకెట్కి మళ్ళీ కుడికాలు తొక్కాలి
పెడిల్స్ పెడిల్సే
ఉమ్.
దాని కొడుకు
అమ్మాయి జాకెట్కి ఇంకో కుడికాలు తొక్కాలి అర్థమైందా ఇదిగో మూడు ఉంటాయి
మూడు ఉన్నాయి కదా అక్కడ?
మూడు పాల చెప్పులు ఉంటాయి
మూడు పాల చెప్పులు ఉంటాయి దీనికి
మరి ఒకటంటే ఒకటి లేస్తుంది ఇంకొకటి అంటే అది లేస్తుంది.
మరి లేక ఇది నెయ్యడానికి ఇది డిజైన్ లెగడానికి ఈ డిజైన్ వేయడానికి కాలు తొక్కాలి
ఓకే.
ఈ డిజైన్ ఒక వా- ఒక కవ్వ వేస్తాం ఇటు ఒక వాటేస్తాం తర్వాత ఇలా ఉంది ఇలా నెయ్యాలి మళ్ళీ ఇలా వేయాలి వాటు అర్థమైందా ఆ? ఇది వరకు మేము చేయించుకోవాలి అంతా పెట్టుబడి అంతా మాదే ఇది ఇలా కట్టించుకోవాలి మేము వాళ్ళు మనుషులు వస్తారు ఇది ఇలా కట్టించినందుకు ఐదు వేలు తీసుకుంటారు వాళ్ళు
ఐదు వేలు అవుతుంది బాబు. ఇంకా ఎక్కువ తీసుకున్నారు మొన్న.
చెప్తున్నాను వజ్రం చెప్తున్నాను ఇలా తీ- ఇలాగ ఇది కట్టించడానికి ఓలి మేము ఇది ఎన్ని ఇస్తాం ఈ సిల్క్ తెచ్చిస్తాం షాప్ కూడా అమ్ముతారు ఈ సిల్క్ తెచ్చిస్తాం ఓన్లీ వాళ్ళు ఇది కట్టినందుకు ఇది కట్టినందుకు ఐదు వేలు తీసుకుంటారు ఏ వీటికి ఐదు వేలు పడుతుంది ఇవి అట్లా అంటారు అట్లకి ఐదు వేలు పడుతుంది అర్థమైందా ఆ మిషను పదిహేను వేలు ఉంటుంది ఆ మిషను పచ్చాకించి జాకాటి మిషన్ అని ఉంటుంది పట్టుకి డిజైన్కి
ఎక్కువ తీసుకుంటున్నారు ఇప్పుడు బాగానే. కట్టినందుకే తీసుకుంటారండి ఆరు వేలు.
జాకాడు
మిషన్ దానికి అది ఇరవై వేలు ఉంటుంది మిషను అర్థమైందా దాని మీద ఇంకా పెద్ద మిషన్లు కూడా ఉంటాయి
ఈ ఈ ఏంటి అది డిజైనా?
ఈ మిషన్ సాత్వారా జాకార్డ్ జకార్డ్ అని
డిజైన్ డిజైన్ లేగుతుంది అనమాట అంతా అట్లలోనే ఉంటుంది డిజైన్ అంత వరకు
ఏది ఎట్లా పెడతారు ఇప్పుడు దాన్ని?
ఆ?
దాన్ని ఎట్లా పెడతారు?
దేన్నంగా దండ ఉంది కదా ఆ దండకి అది అలా పెట్టాలి అట్లా
ఆ, పెడితే డిజైన్ వచ్చేస్తుందా?
డిజైన్ రాదు మనం తొక్కాలి వస్తుంది ఇదిగో
అదే దొక్కుతూ వస్తుంది
అది ఎక్కడి వరకు అండి నాకు అర్థం కావట్లేదు.
తొక్కితే ఇంకోలాగా వస్తుంది ఇలా చూడు ఇదిగో
ఆ హోల్స్ ఉన్నాయా ఇవంతా ఒ- ఒక ప్లేట్ ఒక ప్లేట్ పోతుంది
ఆహా డిజైన్ అది పెడుతుంటే లేచిందా అది?
ఇలా వస్తుంది అన్నమాట ఆ అట్ట ఇదిగో అదిగో ఇదిగో ఇలా చూడు ఇక్కడ చూడాలి అక్కడ చూడాలి ఇలా తొక్కితే ఇంకా ఇలా వస్తుంది అర్థమైందా అలా తొక్కితేనే అది డిజైన్ వస్తుంది ఈ కాలుతో తొక్కాలి కుడికాలుతో కుడికాలుతో తొక్కితేనే డిజైన్ వస్తుంది మళ్ళీ డిజైన్ ఒక వాట వేసాక మళ్ళీ మేము నేత మొదలెట్టాలి మళ్ళీ ఒక కవ్వ వేయాలి మళ్ళీ కాలు తొక్కాలి అర్థమవుతుందా ఆ?
ఆహా.
మీకు అర్థం కాకపోతే మళ్ళీ బాస్ దగ్గర తీసుకెళ్తాను అది
రాసుకుంటున్నారమ్మా.
అది అవన్నీ హోల్స్ ఉన్నాయి కదా ఇవి దాన్ని బట్టి అవి లేస్తున్నాయా?
ఆ, లెగుస్తుంది అర్థమైందా దాన్ని బట్టి ఇంకో ఈ డిజైన్ వర్క్ ఉండి ఆ బండ అది
ఉమ్.
ఈ ఊసలు లేపుతాయమ్మా ఊసలు నొక్కుతాయి అట్లని ఆ అట్లని ఈ ఊసలు నొక్కుతాయి దీంట్లో ఉన్న ఊసలు నొక్కుతాయి అప్పుడు డిజైన్ లెగుతుంది డిజైన్ లెగుతుంది
ఉంటేనే ఈ ఊసలు లేగుతాయి అయ్యో ఊసలు నొక్కుతాయి మీరు పైనుంచి కూడా ఫోటోలు తీసుకోవాలి మాకంతా కాళ్ళు చేతులతోనే పని. ఓన్లీ కాళ్ళు చేతులతోనే పని. వాళ్ళు వస్తారు వర్క్ పూర్తి చేసేస్తారు వాళ్ళకి బ్యాలెన్స్ డబ్బులు ఇచ్చేయాలి వెళ్ళిపోవాలి. మేము పెట్టుబడి పెట్టుకోవడానికి మాకు మొత్తం మీద అవుతుంది. ఒక యాభై వేలు ఇది పెట్టుబడి పెట్టుకోవాలి. పెట్టుబడి పెట్టుకున్నాక సావుకారు దగ్గర నుంచి పొడుగు తెచ్చు మేము సొంతంగా తయారు చేసి అమ్మితే ఎవరో తీసుకోరు అంత తి- అంత బిల్ పెట్టి కూడా మా దగ్గర ఉండదు డబ్బు కూడా. అందుకని మేము ఇలా నేసి సావుకారు ఇస్తే వాళ్ళు సావుకారులు అమ్ముకుంటారు అన్నమాట. అర్థమైందా? ఆ? మీకు అర్థం కాదో చెప్పండి బాయ్స్ దగ్గర తీసుకోవాలి
ఇంకేముంది ఇది ఇదేంది
చిన్న పో చిన్న దగ్గర తీసుకెళ్తాం లేదా దొరక దగ్గర తీసుకెళ్తాం
ఆ. ఇది నా ఇది నాడి అంటారు
ఇది
వాటి నేమ్స్
ఇది అది ఒకటే నాడి అంటారు దీన్ని అర్థమైందా
ఆహా సేమ్
ఇందాక కండి అన్నారు.
ఆ, ఇదిగో ఇది కండి.
లోపలిది కండా
లోపలిది కండి బయటది నాడి
లోపల కండి. నాడి నాడి పెట్టి ఇంకో ఈ పూసది ఇందులో నుంచి పోగు లాగాలి. ఇది ఇలా పెట్టి ఇలా పోస్తారు పోగు రావాలంటే.
ఉమ్.
ఈ కండి లేనిదే ఈ ఊస లేనిదే ఈ నాడి లేనిదే ఇది నేయడం కుదరదు. అది.
ఇది అటు ఇటు దారం పోవడానికా?
ఆ, ఆ డొక్కలోంచి ఈ డొక్కలోకి ఈ డొక్కలోంచి ఆ డొక్కలోకి వెళ్తుంది.
మళ్ళీ ఒక ఇంచుకి ఎన్ని థ్రెడ్ కౌంట్ థ్రెడ్ కౌంట్
అర్థమైందా? ఈ డొక్కలోంచి ఆ డొక్కలోకి వెళ్ళాలి ఆ డొక్కలోంచి ఆ.
ఆ. ఇప్పుడు ఇది ఒక ఇంచ్ అనుకోండి ఇక్కడ ఎన్ని థ్రెడ్ ఎన్ని దారాలు వస్తాయి?
కండి పడుతుంది.
ఒక కండ
కండంటే?
ఇది ఒక కండి పడుతుంది.
ఆ,
అట్లా ఎట్లా చెప్తున్నా
అదే కదా.
అంటే అందులో ఎ- ఎన్ని ఎన్ని దారాలు ఉంటాయని మాకు ఎట్లా తెలుస్తుంది?
ఇదా అరసలుప పడుతుంది. ఒక చె- ఇప్పుడు పట్టు చిలక చూశారు కదా అందులోనే సగం బిలుక పడుతుంది ఇది.
ఆ, అంటే ఇప్పుడు ఒక ఒక అంగుళంలో
ఒక కౌంట్ నంబర్ అని ఏముండదా ఒక నంబర్ అని ఏముండదా
ఆ? నెంబర్ అని ఉన్నది మీరే వేసుకోవాలంతే నూలుకుంటుంది నెంబరు ఇన్ని ఇన్ని గ్రాములని ఇస్తారు నూలు.
నూలుకు ఉంటుంది అది నెంబరు నూలక ఉంటుంది నెంబర్ అంతే
పదమూడు వందలని ఇస్తారు నూలు. పన్నెండు వందలని ఇస్తారు. అది సాగంతకి కూడా సరిపెట్టాలి. ఒక ఎనిమిది చీరలకి కూడా పన్నెండు ఎంత వస్తుందండి? ఇప్పుడు పన్నెండు వందలండి పన్నెండు వందల గ్రాములు నూలు ఇస్తారు వాళ్ళు.
ఆ, ప-
ఎయిట్ శారీస్కి ట్వెల్వ్ అవి వస్తాయి బాబిన్స్
పన్నెండు వందలు కాదండి పదహారు వందలు ఇస్తున్నారు
పదహారు పదహారు వందల గ్రాములు నూలు ఇస్తున్నారు
ట్వెల్వ్ హండ్రెడ్
చీరకు రెండు వందల
ఎనిమిది
అదే
గ్రాములు చొప్పున ఇస్తారు
చీరలకే సరిపెట్టాలి.
ఇవన్నీ ఇస్తారు?
పదహారు వందల గ్రాములు. ఇందాక దడ చూశారు కదా మీరు?
అది ఎన్ని
ఆ.
అలా ఆ?
గ్రాములు ఉంటుంది
ఇలాంటి పదహారు వందలు
అది పది గ్రాములు కూడా ఉంటుంది
ఎనిమిది చీరలా
అవి
ఆ, ఎనిమిది చీరలు
ఎనిమిది చీరలకు వస్తుంది
ఆహా
అదొక్కటి ఒకదానికి వస్తుంది ఎన్ని వస్తాయి
లే ఆ, ఒకదానికి రాదమ్మ ఇలాంటి ఐదు ఆరు ఏడు ఉండాలి మొత్తం చీర అంత
ఇయ్యి ఏడు ఉంటే ఒక సారీకి వస్తుంది.
ఏడు చీ- ఏడు ఉండాలి.
ఇలాంటి ఒకటి ఉంటే ఇలాంటి ఏడు ఉంటే ఒక సారీ.
అది ఎన్ని గ్రాములు ఉంటుంది ఒక్కటి?
ఒక చీర ఇది ఎంత ఉంటుంది
రెండు గ్రా రెండు వందల గ్రాములు మొత్తం ఏడు గద్దాళ్ళు కలిపి రెండు వందల గ్రాములు.
ఇది రెండు వందలు ఒక చీరకండి.
కరెక్ట్ రా
ఆ, రెండు వందల గ్రాములు అండి
అవునా సిక్స్టీన్ కాదు
ఒక చారీకి రెండు వందల గ్రాములు పడతాయండి రాయండి.
రో సిక్స్టీన్ ఎట్లా
అర్థమైందా?
పన్నెండు వందల పదహారు వందల?
పదహారు వందలమ్మా
పదహారు వందలు ఇస్తారు ఎనిమిది చీరలకే. రాసుకోండి. ఈ ఆంటీ పని డిస్టర్బ్ చేస్తున్నాను.
ఆ, పర్వాలేదులేండి. దానికోసం కాదు.
ఇంకా
అర్థమైందా
మనం సరిగా చెప్పకపోతే వాళ్ళకి తెలియదని
ఉమ్.
పదహారు వందలు నూలు ఇస్తారు ఏ రెండు వందలు ఒక్కోసారికి పడుతుంది ఎనిమిది చీరలు
ఒక శారీకి పదమూడు వందలు పద రెండు వందలు పడుతుందమ్మా ఆ.
ఉమ్.
పదహారు వందలు సరిపోయిందా మీకు లెక్క అర్థమైందా?
మీ దగ్గర ఏమన్నా ఇట్లా షీట్లు ఉంటాయా అంటే ఇట్లా డిజైన్ వేసి ఉంటాయి గ్రాప్ షీట్లు.
రఫ్గా చేస్తారు కదా.